చెరగని చిరునవ్వు, కళ్ళు తిప్పుకోలేని అందం ఆమె సొంతం. తల్లి స్టార్ హీరోయిన్. దీంతో సినీ ఇండస్ట్రీలోకి ఈజీగానే వచ్చారు. తల్లి మీదే ఆధారపడకుండా తన టాలెంటుతో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. కట్ చేస్తే సినీ ఇండస్ట్రీలో ఆఫర్స్ లేకుండా పోయాయి. చివరికి అమ్మ పాత్రలు చేయటానికి కూడా సిద్ధపడినా ఛాన్సులు ఇచ్చేవారు లేరు. దీనికి తోడు కన్నతండ్రి చేసిన ఆరోపణలతో అసలు బయటకే రాలేదు. దీనంతటికీ కారణం ఆమె తల్లే అని అంటారు. బంగారు బొమ్మలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన కూతురు జీవితాన్ని ఆ తల్లే నాశనం చేసిందా? తండ్రి అలాంటి ఆరోపణలు చేయడానికి కారణమేంటి? ఇంతకీ ఎవరా star heroine? Watch the story. Heroine Kanaka 90స్లో సినీ ఇండస్ట్రీని ఏలిన పేరిది. కనక జూన్ 14, 1973 తమిళనాడులో జన్మించింది. కనక తమిళనాటి దేవిక కూతురు. ఆమె తెలుగు సినిమా మొదటి సౌండ్ ఫిల్మ్ నిర్మాత రఘుపతి వెంకయ్యనాయుడు మనవరాలు కూడా. సినీ బ్యాక్గ్రౌండ్ ఉండటంతో మొదటి నుంచి సినిమాలపై ఆసక్తి పెంచుకుంది. కనక అంటే ముందు ఆమె తల్లి దేవిక గురించి చెబితే కనక గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. దేవిక అలనాటి అందాల తార. 100కు పైగా సినిమాలు చేసింది. తెలుగులో ఆడవాళ్లే అలిగితే, ఆడబ్రతుకు, అన్నాచెల్లెళ్ళు, బాటసారి, దేశద్రోహులు, గాలిమేడలు, గండికోట రహస్యం, మంగళసూత్రం, రేచుక్క, నిండు మనసులు, పాపం పసివాడు, రక్తసంబంధం, శ్రీకృష్ణాంజనేయ యుద్ధం, సుగుణ సుందరి కథ, శ్రీకృష్ణ సత్య ఇలా అనేక సినిమాల్లో యాక్ట్ చేసింది. సౌత్ ఇండస్ట్రీలో తన హవా చూపించేది దేవిక. అప్పుడప్పుడే సినీ ఇండస్ట్రీలో ఎదుగుతున్న దేవిక 1968లో డైరెక్టర్ దేవదాసు ప్రేమలో పడింది. ఆ ప్రేమను పెళ్లిపీటల దాకా తీసుకొని వెళ్ళింది. వీరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిందే కనక. ఇక కనక ఎదుగుతున్న క్రమంలోనే హీరోయిన్ దేవిక డేట్స్ కోసం ఇంటి చుట్టూ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ క్యూ కట్టేవారు. దీంతో తనకోసం కూడా అలాగే రావాలని, తాను కూడా తల్లిలా పేరు తెచ్చుకోవాలని అనుకునేది కనక. ఇదిలా ఉండగా చదువు మొత్తం చెన్నైలోనే సాగింది. మనసంతా సినిమాలపైనే ఉండటంతో చదువు అటకెక్కేసింది. ఇక కూతురు అనుకున్నట్టే హీరోయిన్గా చేయటం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది దేవిక. మంచి డెబ్యూ మూవీ పడితే చాలు ఆఫర్స్ వస్తాయని అనుకున్నారు. అలా ఒకానొక సమయంలో తమిళ సినీ ప్రపంచాన్ని ఏలిన నటి దేవిక కుమార్తెగా కనక నట ప్రపంచంలోకి అడుగుపెట్టింది. తొలి సినిమా కరకట్టకారన్ భారీ విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత తమిళం, తెలుగు, మలయాళం నుంచి అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత పెరియ వీటు పన్నక్కారన్, అతిశయ పిరవి, సముండి, పెరియ కుటుంబం, విరలుక్కేత వీకం వంటి అనేక సూపర్ హిట్ తమిళ సినిమాల్లో నటించింది. కనక యాక్ట్ చేసిన ప్రతి సినిమా ప్రొడ్యూసర్లకు కనకవర్షం కురిపించేవి. కనక యాక్ట్ చేసిన సినిమాలు బీసీ సెంటర్లలో బ్లాక్ బస్టర్ అవుతుండటంతో కనకను ముద్దుగా బీ సెంటర్ క్వీన్ అని పిలిచేవారు. అప్పట్లో ముఖేష్, మమ్ముట్టి వంటి స్టార్ హీరోలతో యాక్ట్ చేశారు కనక. దాదాపు ఇండస్ట్రీకి వచ్చిన 10 సంవత్సరాల వ్యవధిలో స్టార్ హీరోయిన్గా తమిళం, మలయాళం, తెలుగు భాషలలో 50కి పైగా చిత్రాలలో నటించింది.
ఆమె చివరి మలయాళ చిత్రం ఈ మజాతేన్ మజా. ఇది 2000లో రిలీజై ఒకే టాక్ తెచ్చుకుంది. అయితే కనకకు అమ్మే సర్వస్వం. కనక చిన్నతనంలోనే తల్లి దేవిక, తండ్రి దేవదాస్ విడిపోయారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న దేవిక, దేవదాస్ విడాకుల వెనక పెద్ద కథే ఉంది. కేవలం దేవిక వల్లే తమ ఫ్యామిలీ చిన్నాభిన్నమైపోయిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు దేవదాస్. దేవిక రీల్ లైఫ్లో మాత్రమే కాకుండా నిజ జీవితంలోనూ యాక్ట్ చేసేదని సంచలన ఆరోపణలు చేశారు దేవదాస్. రీసెంటుగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేనెప్పుడూ దేవిక వెంట పడలేదు. తనే పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేసింది. మీకు నాకూ సెట్టవదని చెప్పాను. అయినా తను వినలేదు. నా కాళ్లమీద పడి పెళ్లి చేసుకోమని బతిమాలింది. ఒప్పుకోకపోతే చచ్చిపోతానని బెదిరించింది. అలా తిరుపతిలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ తనది నిజమైన ప్రేమ కాదని నెమ్మదిగా అర్థమైంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు దేవదాస్. తనను పెళ్లి చేసుకున్నప్పుడు దేవిక దగ్గర పైసా లేదని, డబ్బుకోసమే దేవిక తనను పెళ్లి చేసుకుందని చెప్పారు దేవదాస్. తాను పెద్ద డైరెక్టరైపోతానని దేవిక అనుకుందని, తన చెప్పుచేతల్లో నన్ను ఉంచుకోవాలని ట్రై చేసిందని, కాదని కుదరలేదని ఇండిపెండెంటుగా ఉండే నన్ను చూసి దేవిక కోపంతో రగిలిపోయేదన్నారు దేవదాస్. ఒకరోజు కనకను షూటింగు నుంచి తీసుకుని వచ్చిన వెంటనే తనతో గొడవపడి తాళిబొట్టుని విసిరి ముఖాన కొట్టిందని, అక్కడితో ఆగకుండా తనను చంపించటానికి సైతం మనుషులను పంపించిందని తీవ్ర ఆరోపణలు చేశారు దేవదాస్. ఇదిలా ఉంటే దేవిక కనక సినిమా విషయాలన్నీ చూసుకునేది. నటించటం వరకు మాత్రమే కనక పని. కథేంటి, ఎటువంటి సీన్స్ ఉంటాయనేది సెట్టుకు వెళ్ళేంతవరకు, సీన్ పేపర్స్ చేతికి వచ్చేంతవరకు కనకకు తెలియదు. తల్లి మాట జవదాటేది కాదు కనక. ఒకవేళ కనకను కలవాలని ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వచ్చినా తల్లి దేవిక పర్మిషన్ ఉండాల్సిందే. ఈ విపరీతమైన జోక్యం వల్ల కనకకు క్రమంగా అవకాశాలు తగ్గాయి. అయినా సరే దేవిక జోక్యం మాత్రం తగ్గలేదు. ఒక్క సినిమా పెద్ద హిట్టయితే చాలు, మళ్లీ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్లు ఇంటి ముందు క్యూ కడతారు అని దేవిక అనుకుంది. కానీ అప్పటికే కొత్త హీరోయిన్స్ రావటంతో కనకను పక్కన పెట్టడం మొదలుపెట్టారు. కనక డౌన్ ఫాల్ మొదలైంది అని అర్థం చేసుకునేలోపు జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. దీనికి తోడు భర్త పెట్టిన హత్యాయత్నం కేసు, విడాకుల కోసం దాదాపు 32 ఏళ్లపాటు కోర్టుల చుట్టూ తిరిగింది దేవిక. అయితే తన భార్య దేవిక తల్లి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆస్తినంతా కొట్టేసిందంటూ కోర్టుకెక్కారు దేవదాస్. హీరోయిన్గా పాపులరైంది కాబట్టే కూతురు కనకని ప్రాణాలతో ఉండనిచ్చిందని, అసలు కనక పుట్టడం దేవికకు అస్సలు ఇష్టం లేదని, విడాకుల సమయంలో కోర్టు తమ కుమార్తె కస్టడీ దేవికకు అప్పగించటంతో ఆమె దగ్గర పెరిగిందని దేవదాస్ ఆరోపణలు చేశారు. ఇదిలా ఉండగా కూతురి భవిష్యత్తును చేజేతులా నాశనం చేశానన్న బాధ దేవికను వెంటాడింది. ఆ కుంగుబాటుతోనే మంచాన పట్టింది దేవిక. అలా మే 2, 2002లో కన్నుమూసింది. కనీసం చివరి చూపు చూసుకోటానికి కూడా రాలేదు దేవదాస్. ఇక అప్పుడే కనకకు రియల్ లైఫ్ అంటే ఏంటో తెలిసి వచ్చింది. తల్లిచాటు బిడ్డగా బతికిన కనకకు తన డేట్సు, సినిమా విషయాలు ఎలా మేనేజ్ చేసుకోవాలో అస్సలు అర్థం కాలేదు.
అప్పటికే సినిమా అవకాశాలు తగ్గటం, వచ్చిన అవకాశాలకు డేట్స్ ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థంకాక కొన్ని ఆఫర్స్ని వదులుకోవటం జరిగింది. సరిగ్గా అప్పుడే కనక మీద తండ్రి దేవదాస్ ఫోర్జరీ కేసు వేశారు. తన తల్లిలాగే కూతురూ తయారైందని, తాను ఉంటున్న ఇంటి పేపర్స్ని ఫోర్జరీ చేసి తల్లి సంతకం పెట్టిందని తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఫోర్జరీ అని తెలిస్తే 8 ఏళ్లపాటు జైలులో ఉండాల్సి వస్తుందని కాంప్రమైజ్ అయిందని చెప్పుకొచ్చారు దేవదాస్. అటు తల్లీ దూరమై, ఇటు తండ్రీ దూరమై కనక మానసికంగా కుంగిపోయింది. వీటి నుంచి బయటపడటం కోసం మళ్లీ సినిమాల్లో బిజీ అవ్వాలని చూసింది. తల్లి పాత్రలు, సపోర్టింగ్ క్యారెక్టర్స్ అయినా ఓకే అని చెప్పినా ఆఫర్స్ మాత్రం రాలేదు. దీంతో మెంటల్ హెల్త్ బాగా డిస్టర్బ్ అయింది. అలా ఇంట్లోనే ఉండిపోయింది. ఇంటిని కూడా క్లీన్ చేయకుండా చెత్త మధ్యలోనే బతకటం మొదలుపెట్టింది. ఇంట్లో ఎవరూ లేనట్టు క్రియేట్ చేయటం కోసం బయట ఎప్పుడూ తాళం వేసే ఉంచేది. ఆ తర్వాత అసలు కనక ఏమైందో ఎవ్వరికీ తెలియకుండా పోయింది. అయితే కాలిఫోర్నియాలో ఇంజనీరుగా పనిచేస్తున్న ముత్తుకుమారన్తో తనకు 2017లో వివాహమైందని, 15 రోజుల తర్వాత తన భర్త కనిపించకుండా పోయాడని కనక మీడియా ముందుకు వచ్చింది. అయితే తన కుమార్తెకు వివాహం అవ్వలేదని, ఆమె మానసికంగా కుంగిపోయిందని ఆమె తండ్రి దేవదాస్ వెల్లడించారు. ఇక కనక మరణించినట్టు కూడా మీడియాలో చాలాసార్లు రిపోర్ట్ చేసింది. అయితే ఆమె వ్యక్తిగతంగా అన్నిటినీ ఖండించింది. 2021లో కనక మళ్లీ సినిమాల్లోకి రావాలనే కోరికతో సెల్ఫీ వీడియో ద్వారా సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేసింది. కానీ ఆమెకు అవకాశాలు రాలేదు. అయితే బయట ప్రపంచంతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన కనక ఇప్పుడు చెన్నైలోని షాపింగ్ మాల్లో కనిపించటం, ఆమె ఫోటోలను ఓ ఫ్యాన్ క్లిక్ కనిపించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం జరిగింది. అసలు గుర్తుపట్టనంతగా మారిపోయిన కనకను చూసి ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు.